తాయారు ఇంకొక మినిస్టర్ని తీసుకొని కౌశికి వల్ల ఇంటికి వచ్చి ఉంటుంది. వైజయంతి తాయారు మెల్లో పూలమాల వేసి కంగ్రాచులేషన్స్ మినిస్టర్ గారు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు తాయారు తన పక్కన ఉన్న మినిస్టర్ వ్యక్తికి, చూడండి తన పేరు వజ్రపాటి సుధాకర్, ఈవిడ భార్య, ఇక వాళ్ళిద్దరూ ఉన్నారే అని దాత్రి కేదార్ని చూపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ వీళ్ళకి దూరపు చుట్టాలు, ఆ పాప వాళ్ళమ్మ డిపార్ట్మెంట్ని మోసం చేసి చచ్చిపోయింది అని, ఆ పిల్లగానికేమో తండ్రి లేడు, ఎవరో కూడా తెలీదు అని చెప్తూ చూపిస్తూ ఉండటంతో దాత్రి కేదార్ బాధపడుతూ ఉంటారు. వాళ్ళమ్మైనా కేదార్కి తన తండ్రి ఎవరో చెప్పిపోయి ఉంటే బాగుండేది అని యువరాజు కావాలనే ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. దాంతో కేదార్ తలదించుకోవటంతో దాత్రికి చాలా కోపం వస్తుంది. మా ఆయనకి తండ్రి లేడు, ఎవరో తెలీదని నీకెవరు చెప్పారు? తండ్రి ఉన్నాడు అని దాత్రి చెప్పటంతో నిషి, వైజయంతి, యువరాజు టెన్షన్ పడుతూ ఉంటారు. కౌశికి కూడా టెన్షన్ పడుతూ జగదాత్రి ఇప్పుడెందుకు అని చెప్తూ వేడుకుంటున్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. సారీ వదిన అని దాత్రి చెప్తుంది. దాంతో నిషి మరింత కంగారు పడిపోతూ, అందరూ ఇక్కడే ఉన్నారు, మీడియా కూడా ఇక్కడే ఉంది, ఇప్పుడు వీళ్ళందరి ముందు ఇది నిజం చెప్పేస్తుందా ఏంటి అని నిషి కంగారు పడుతూ ఉంటుంది. మరి దాత్రి నిజం చెప్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసు.